బచ్చన్నపేట మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన బీఆర్ఎస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశానికి పల్లా రాజేశ్వరరెడ్డి హాజరై మాట్లాడుతూ జనగామ నియోజకవర్గంలో తనను ఎమ్మెల్యేగా ఆశీర్వదించి ఎలా గెలిపించారో భారాస భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి క్యామ మల్లేష్ ను గెలిపించాలని కోరుతూ రైతులకు రెండు లక్షల రుణమాఫీ, వరి ధాన్యానికి ఐదు వందల రూపాయల బోనస్, రైతు భరోసా ఎకరానికి పదిహేను వేల రూపాయల సాయం వంద రోజుల్లో అమలు చేస్తానని అధికారంలోకి వచ్చి మాట తప్పిన కాంగ్రెస్ పార్టీని వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో ఓడించాలని jangaon mla పల్లా రాజేశ్వరరెడ్డి అన్నారు. భారాస పార్లమెంట్ అభ్యర్థి క్యామ మల్లేష్ మాట్లాడుతూ అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోపే ప్రభుత్వంపై ప్రజల్లో విశ్వాసం కోల్పోయి అన్ని వర్గాల ప్రజలను మోసం చేసిన కాంగ్రెస్ పార్టీకి పార్లమెంటు ఎన్నికల్లో ఓటుతో బుద్ధి చెప్పాలని కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు.
ఈ యొక్క ప్రాంతంలో వ్యవసాయాన్ని పండుగ చేసిన కేసీఆర్ ని ఆ విధంగా మాట్లాడవచ్చా? దయచేసి మీరు అందరూ కూడా ఆలోచించండి. ఇరవై పద్నాలుగు సంవత్సరాలు చావు తల నోట్లో పెట్టి, చావు నోట్లో తల పెట్టి అలా బ్రతికి తెలంగాణ సాధించి తెలంగాణను బాగు చేసుకుంటున్న కేసీఆర్ ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే ఆ వారికి ఏ విధంగా బుద్ధి చెప్పాలనో దయచేసి మన నాయకులు కార్యకర్తలు ఆలోచించాలి. అనేక మంది మహిళలకు అనేకం కూడా చెప్పిండు, మీరు నా ప్రభుత్వం రాగానే రెండు వేల ఐదు వందల రూపాయలు మీ అకౌంట్లో వేస్తా అన్నాడు. వేసిండా? రెండు వేల రూపాయలు ఇస్తున్న పింఛన్ని నాలుగు వేలు చేస్తా, మీ మనవడో మనవరాలో మీ దగ్గరికి వచ్చి మీ కాళ్ళు ఒత్తితే వాళ్ళకి ఐదు వందలు వెయ్యి వేయాలన్నాడు. నాలుగు వేల రూపాయలు పెంచిండా? కళ్యాణ లక్ష్మి కేసీఆర్ లక్ష రూపాయలే ఇస్తున్నాడు, నేను వచ్చినట్లయితే దాని మీద తులం బంగారం పెడతా అన్నాడు. ఎవరికైనా తులం బంగారం ఇచ్చిండా? నెల కాబట్టి ఖచ్చితంగా కర్రు గాల్చి వాత పెట్టాలని మీ అందరినీ నేను కోరుతా ఉన్నాను. చివరిగా మీ అందరికి ఒకటే, మీ అందరికీ నా విషయంలో నేను ఇక్కడే ఉంటాను, వైద్య సేవలు చేస్తాను, మీ పనులు చేస్తాను, చేస్తున్నా, భవిష్యత్తులో కూడా చేస్తా. రెండో అంశం, రైతాంగానికి కావాల్సిన అన్ని కూడా ఇలా క్యామ మల్లేశం అన్న పార్లమెంట్లో మన విషయాలు అడగాలంటే మనం ఇలా పన్నులు కడుతున్నాం. పొద్దున్న నుండి సాయంత్రం వరకు మనం వాడే ప్రతి వస్తువు మీద స్టేట్ గవర్నమెంట్కి సెంట్రల్ గవర్నమెంట్కి ట్యాక్సులు కడుతున్నాం. మన ట్యాక్సుల్లో మన వాటా మనకు రావాలంటే, మన బచ్చన్నపేట వాటా, మన చేర్యాల వాటా, మన జనగాం వాటా, మన తెలంగాణ వాటా రావాలంటే తెలంగాణ కోసం తెలంగాణ వాడే మాట్లాడగలుగుతాడు. కాంగ్రెస్ వాడో, బీజేపీ వాడో, కమ్యూనిస్ట్ వాడో ఎవడు పోయినా కూడా వాడి యొక్క వాడి యొక్క ఢిల్లీలో అధిష్టానం ఉంటుంది. మన అధిష్టానం మొత్తం కూడా గల్లీలో ఉంటుంది. గల్లీలో అవసరాలు ఎందుకు మాత్రమే మాట్లాడతాం. ఈ యొక్క పన్నులు మన యొక్క మనకు రావాలంటే, ప్రాజెక్టులకు సహాయం కావాలంటే ఖచ్చితంగా క్యామ మల్లేశం అన్న గొల్ల కుటుంబంలో పుట్టి, అతి పేద కుటుంబంలో పుట్టి నలభై సంవత్సరంలో అత్యంత స్వచ్ఛమైన రాజకీయం చేసి ప్రజలకు సేవ చేయడం మాత్రమే చేసి ఇంత మరకలేని నాయకుడు మా క్యామ మల్లేశం అన్న.
అన్ని బాధలు తెలుసు, గ్రామాల యొక్క పరిస్థితి తెలుసు, ఎవరికి ఏ విధంగా సేవ చేయాలో తెలుసు, ఖచ్చితంగా ఎట్లా కొట్లాడాలో తెలుసు. పార్లమెంట్ లో మన వాటా ఏందని గిరిగీసి కొట్లాడే క్యామ మల్లేశం అన్న గారి కారు గుర్తుకి మనం ఓటేసుకుంటేనే రేపు మనం తలెత్తుకొని తిరగలుగుతాం.
ఎక్కడో ఇబ్రాహీంపట్నం ప్రాంతానికి చెందిన వ్యక్తిని నేను వస్తున్నా, మీరు ఇంతమంది వెయ్యి పదిహేను వందల రెండు వేల మంది ఈ ఎండల నాయకుడు రాజేశ్వర రెడ్డి అన్న గారు మీరుండి ఇంత కమిట్మెంట్తో పనిచేస్తున్నారంటే ఈ గులాబీ జెండాకున్న బంధం, ఈ కేసీఆర్ గారి నాయకత్వం పట్ల విశ్వసనీయత అనే విషయాన్ని మనం చేస్తా ఉన్నాం. తీసుకొని సిద్ధపడితే ఆనాడు హరీష్ అన్న గారు ఏదో టన్ టన్ అని చెప్పిండని ఆ వీడియోను పెట్టి కంప్లైంట్ చేసి రైతు బంధు ఆపించిన దుర్మార్గులు ఈ రేవంత్ రెడ్డి. మరి ఆపించినాక అధికారంలోకి వచ్చినావు, నువ్వు కట్టినింటికి పెట్టిన పొయ్యికి వచ్చినావు, పైసలాడ రెడీగా ఉన్నాయి, నువ్వు ప్రమాణ స్వీకారం చేయగానే రైతులకు ఇయ్యాలనా వద్దా ఒకసారి ఆలోచించండి. కానీ ఆ ఏడు ఐదు వందల కోట్లు ఒక ఖమ్మం జిల్లాకు చెందిన మంత్రి ఒకడు, ఈడ నేను ఇన్ఛార్జి నన్ను తిరిగేటోడు ఇంకొకడు, కొన్ని కమిషన్లకు అమ్ముకొని ఈ కొడుకులు ఆ డబ్బులను ఢిల్లీకి మోసి ఈ పైరవీలు చేస్తా ఉన్నారు. మన రైతుల నోరు కొట్టి ఢిల్లీకి నిధులు పంపిన దుర్మార్గుడు. వెనకడికి పెద్దలు అనేది రైతేడ్చిన రా రైతేడ్చిన రాజ్యము ఎద్దేడ్చిన వ్యవసాయం బాగుపడదని ఈ రైతుల ఉసురు తప్పక నీకు తగులుతుందనే విషయాన్ని మీతో మనం చేస్తా ఉన్నా.